సర్కస్ గ్రౌండ్ ను ప్రజల ప్రయోజనార్థం స్థలాన్ని అలాగే ఉంచాలి, ఈ పిల్లలకు ఆటలు లేవు, పాటలు లేవు, మానసిక ఉల్లాసానికి ఉపయోగపడతాయని చెప్పేసి కమ్యూనిస్టులు పోరాటం చేస్తే కేసులు పెట్టించింది వీళ్ళు కాదా? పార్క్ చేస్తే ఎంతమందికి ఉపయోగం? పార్క్ చేస్తే డబ్బులు పెట్టారు, నడవడానికి కోసం డబ్బులు పెట్టారు. అందులో ఎంతమంది డబ్బులు ఇచ్చిపోతారు? అదే ఖాళీ ప్లేస్ ఉంటే అనేక ఆటలు ఆడతారు, అనేక కార్యక్రమాలు చేస్తారు, ఉచితంగా పేదవాడికి ఉచితంగా ఆ రకమైన సౌకర్యం కలుగుతుంది. ఇవాళ కార్పొరేట్ వ్యాపారం చేసినావు, అలా పోవాలంటే పైసలు కావాలి. ఇది ఆయన చేసిన ఘనకార్యం. వినోద్ కుమార్ గారు మల్టీప్లెక్స్లు కడతాడు, అవన్నీ ఎవరికి ఉపయోగం? ఎవరి మల్టీప్లెక్స్లు అవి? ఎవరి మెడికల్ కాలేజీలు అవి? ఆ మెడికల్ కాలేజీలో జరుగుతున్న అవినీతి తత్వం అంతా ఇంత కాదు. అవన్నీ రాబోయే కాలంలో ఖచ్చితంగా ప్రజల ముందు ఎవరైనా దోషిగా నిలబడాల్సిందే. ఎక్కడి మా మచ్చలేని నాయకులుగా ఉన్నాం కదా, చూపెట్టాలి కదా. అలాంటప్పుడు వాళ్ళు ఏదో మాటలు మాట్లాడడం కాదు, నిరూపించాలి. మేము చెప్తున్నాం ఖచ్చితంగా డబ్బులు లేని వాళ్ళు ఆ వేల కోట్ల ఎట్లా సంపాదించారని చెప్పేసి అడుగుతున్నాం. అట్లాంటి చరిత్రలు మీ మమ్మల్ని మీరు ప్రశ్నించేది ఖబర్దార్.